తెలుగుదేశం ఉపాధ్యక్షుడు ప్లస్ సీనియర్ మాకు నాయకులు కాబట్టి గతంలో ఎనభై తొమ్మిదిలో జరిగినటువంటి ఒక కార్యక్రమం ఉంది, దాని మీద కొంచెం దృష్టి పెట్టండి సార్. అంటే నాన్ ట్రైబుల్లో ఉన్నటువంటి ట్రైబుల్ అంటే ఇది మా ఒక్కల రైతులు కాదు సార్, మొత్తం ఎంటైర్ ఉమ్మడి రాష్ట్రంలో అయితే తొమ్మిది మా తొమ్మిది జిల్లాలు ఉండి సార్. ఇప్పుడు ఆరు జిల్లాలు ఉన్నాయి సార్. ఖమ్మంలో కొంత భాగం ఉంది కానీ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు పశ్చిమ గోదావరి, ఖమ్మం జిల్లాలో కొంత భాగంతో కలుపుకుంటే ఇప్పుడు ఇంతమంది రైతులు ఉన్నారు సార్. వీళ్ళందరికీ కూడా మీరు మరో అల్లు చిత్రంతో అయిపోతుంది సార్. నేను ఎందుకంటే మా అందరికీ కూడా నాకు కా కావాలంటే చాలా బాధ వేస్తుంది సార్. ఎంత బాధపడుతున్నాం అంటే ఎన్ని కూర్చోబెట్టి దొంగలా చూస్తున్నారు సార్. మేము ఒక కొత్త ఆఫీసర్ వస్తే భూమి ఉన్న వాళ్ళు మేము దొంగలు సార్. మీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే కొంతమంది మా పిల్ల మేమంటే ఇంకా కొంచెం చెప్తున్నాం, మా పిల్లలు మా తర్వాత తరం వాళ్ళకి వాళ్ళకి రిజిస్ట్రేషన్ భూమి కొనుక్కున్నాం కదా, నా వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ ఎందుకనే పరిస్థితిలో ఉన్నారు సార్ ఇప్పుడు జనరేషన్. మీరు చేయాల్సింది మాకు పంతొమ్మిది పద్దెనిమిది లక్షలు
లేకపోతే మన రికార్డు, లేకపోతే మన రికార్డు.
కార్డు ఎలాగ ఇచ్చేస్తారండి? రికార్డు ఇవ్వకపోతే ఏం చేస్తారు?
తగ్గిపోయినట్టు సార్. అవి రెండు సెంట్లు, ఐదే సెంట్లు అలాగే ఇచ్చిన ఆడంగి సార్ అది.
రెండే ఐదే సెంట్లు ఇచ్చింది చెప్పినట్టు.
ఈ సరి చేయడం ఒకటి కావాలి.
అవును.
ఆ సరే ఏముంది సరిచే సరే సరే
దేని సరి చేయడానికి ఏముంది గాడిద గుడ్డు, మన దగ్గర ఉన్న రికార్డుని బేస్ చేసుకొని దాని మీద చెయ్యాలి.
డాక్యుమెంట్ బేస్ చేసుకుని చేస్తాం. మనకి మెయిన్ ఇదే సార్. మీరు దృష్టి పెట్టాల్సి మాకు ఆ కిక్కిడిపాలని ఇచ్చిన పంతొమ్మిది పద్దెనిమిది లక్షలు మా రైతులకి అలా ఇప్పించేసి మా మొత్తం మా భూములు అందరూ రైతులు ఇచ్చేయడానికి
ఇప్పుడు రెండు వేల పదమూడు యాక్ట్ ప్రకారం, ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం ఎంత వస్తుంది మనకు?
ఏడు ఏడు యాభై అన్నారు సార్,
రెండు వేల పదమూడు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ వేరు, మీరు ఏడు యాభై
పదిహేడు వేరు.
పదిహేడు వేలు.
ఉం.
రెండు వేల పదమూడు పది యాభై
మూడు యాభై అండి, మూడు యాభై
ఇది రెండు వేల పదమూడు.
రెండు వేల పదమూడు మన రాయుడు గారి అబ్బాయిలు అలా తీసుకున్నారు.
దానికి మళ్ళీ కొత్తగా అమౌంట్ వేస్తున్నారు.
ఆ తర్వాత మళ్ళీ భూములు భూములు ఇస్తున్నారు కాబట్టి రెండు యాభై కట్టి మూడు రెట్లు ఇచ్చి ఏడు ఏడు లక్షల యాభై వేలు ఇచ్చి ఇచ్చారండి కొత్త పిల్లోళ్ళు అందరికీ. ఇప్పుడు వెస్ట్ గోదావరి పది యాభై ఇచ్చారు, మనకి ఇవ్వలేదు.
వెస్ట్ గోదావరి అంటే అది అప్పుడు మన గవర్నమెంట్లో ఇచ్చారు.
మన గవర్నమెంట్
రెండు వేలు ఏదైనా.
ఒకరు మాట్లాడేటప్పుడు మాట్లాడకండి అమ్మా, అందరూ మాట్లాడితే చెప్తారు.
అదే పది యాభై ఇచ్చారు.
పది యాభై వెస్ట్ గోదావరి ఇచ్చారు, మనకి ఏడు యాభై ఇచ్చారు. దానికి నాలుగు వేలు ఐదు వేలు ఎక్స్ట్రా కలిపి అవి కలిపి ఇచ్చారు.
సొల్యూషన్
అదే.
దీని మీద చర్చ బాగా చేసండి, తీసేద్దాం. వన్ సెవెంటీ యాక్ట్ అంటే మన గిరిజనులు కాపాడటం కోసం, గిరిజనుల హక్కులు భంగం లేకుండా, వాళ్ళ భూములు కొనుగోలు అమ్మకాలు లేకుండా, గిరిజనేతల భూములు కొనుగోలు అమ్మకాలు జరిగే విధంగా ఈ ఈ జీవోని మనం సవరణ చేద్దాం అని చేయటం జరిగింది సార్. అంటే గిరిజన సంక్షేమ ఆ మండలాలతో కూడా వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుని చేశారు సార్.
వాళ్ళకి ఇబ్బంది లేదు కదా.
వాళ్ళకి ఇబ్బంది లేదు కదా సార్. ఇప్పుడు మా భూములు మేము అమ్ముకుంటాం, గిరిజనులకి గిరిజనేతలకు అమ్ముకుంటాం అంతే. గిరిజనులు గిరిజనేతలు గిరిజనుల భూములు మేము కొనం, వాళ్ళు అమ్మరు.
గిరిజనులు గిరిజనులు కొనుక్కునే వాళ్ళు ఉంటే వాళ్ళు కొనుక్కోవచ్చు.
ఇబ్బంది లేదు, అలా కొనుక్కోవచ్చు, మరీ హ్యాపీ అండి అది. ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడున్న రైతుల్లో అందరూ అందరూ కూడా ఇక్కడున్న రైతుల్లో ఏ ఒక్క రైతుకు సెటిల్మెంట్ పట్ట ఇచ్చిన తర్వాత కూడా ఒక్కసారి కూడా ఆన్లైన్లో పా ఎప్పుడు కూడా ఈ రెండు వేల పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి కూడా ఒక్క గిరిజనుడు ఎంటర్ అవ్వలేదు సార్ మా రికార్డులో. అంటే మయ్యాన్ని వచ్చి వీడు కొత్తగా గిరిజనుడు కొన్నాడు అన్నది ఏం లేదు సార్. అప్పటి నుంచి వంశపారపర్యంగా అది కూడా నేను చెప్పాను సార్. ఏమంటే ఏ ఏ సంవత్సరంలో అయినా ఒక్క గిరిజనుడు మా భూముల్లో ఎంటర్ అయి ఉంటే మీరు గిరిజనుల భూమి అనండి. అది ఆ కార్యక్రమం కూడా లేదు సార్.
ఇచ్చారా?
ఒక ఏడుగురు మీద ఒక ఏడుగురికి జడ్జిమెంట్ ఇచ్చారు సార్. ఎవరో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రంపచోడవరం వారు.
ఏమని?
మా జడ్జిమెంట్ ఫేవర్గా జడ్జిమెంట్ ఇచ్చినట్టు నెట్ ఎంత, ఒక రైతుకి ఏడు ఎకరాలు ఉందనుకో సార్, ఒక దిండి వెంకటరావు గారు ఇదే ఇతనికి ఆ రెండు ఎకరాల అరవై నాలుగు సెంట్లు భూమి ఉంది సార్. అక్కడ ఆన్లైన్లో ఆన్లైన్లో ముప్పై రెండు సెంట్లు చూపిస్తున్నారు సార్. అంటే జడ్జిమెంట్ ఫేవర్గా ఇచ్చినట్టుగా ఉంది, ఉన్న భూమి గవర్నమెంట్ అంటున్నారు.
మాటలు వచ్చా?
ఎంత టెక్నికల్ డ్రామా చూడటం.
మాడతా రాదా?
మొత్తం ఆన్లైన్లో ఇలా చూపించేస్తున్నారు సార్. ఈ పన్నెండు ఐదు ఎకరాల ఐదు సెంట్లు ఉంటాయండి, పన్నెండు సెంట్లు చూపిస్తున్నారు సార్. ఉన్నది ప్రభుత్వ భూమి అంట.
మూడు ఎకరాలకి ముప్పై ఏడు సెంట్లు చూపెడుతున్నారు సార్.
మూడు ఎకరాలకు ముప్పై ఐదు సెంట్లు.
ముప్పై ఏడు సెంట్లు.
అంటే మాకు ఇచ్చిన జడ్జిమెంట్లో కొంతమంది రైతులు ఈ జడ్జిమెంట్లు ఇచ్చేసాం కదా అన్నారు. ఆన్లైన్లోకి వచ్చి చూస్తే పన్నెండు సెంట్లు, ఐదు ఎకరాలు ఉన్న వాడితో ఆరు ఎకరాలు.
జడ్జిమెంట్ ఏ బేస్ మీద ఇచ్చారు?
అది అదే అండి నేననేది. ఏం లేదు సార్, మీరు ఒక్కటే చిన్న లాజిక్ సార్. ఒక కలెక్టరు ఒక డిప్యూటీ కలెక్టర్ దగ్గర పిటిషనర్గా వస్తే రైతుకి ఏం న్యాయం జరుగుతుంది సార్? ఇంకెంతకన్నా దుర్మార్గం ఏం చెప్పండి.
అరవై రోజులు టైం ఇవ్వాలండి. అరవై రోజులు కూడా టైం ఇవ్వకుండా అడంగులు మార్చారండి.
కలెక్టర్ పిటిషనర్ మా మీద కలెక్టర్ కేసు వేసాడండి. నేను హైకోర్టులో కూడా అదే పాయింట్ చేసుకున్నాను సార్. ఒక కలెక్టర్ ఒక డిప్యూటీ కలెక్టర్ని జడ్జిమెంట్ చెప్పమంటే రైతుకి ఎక్కడ కాదని ఎక్కడ చెప్తాడు? పిటిషనర్గా కలెక్టర్ ఉన్నాడు సార్ మాకు.
వెనక్కి ఇచ్చేద్దాం.
అది అవినీతి పరిస్థితి మీ మీ మీకున్న అనుభవం నాకు ఉండదు. ఇక్కడే చెప్పారు. మీతో పాటు చాలా సందర్భాల్లో నేను దీని మీద కొంచెం దృష్టి పెట్టి పనిచేసినటువంటి
ఉందండి.
మన చేయించారు
ఆ, మొన్నే కాదు,
మన నాకు చేయించారు అప్పుడు.
ఉమ్, మీరు చేయించారు. అలా కాకుండా కూడా మన కొండల వీళ్ళందరూ వస్తే చేసేవాళ్ళు. ఈ ముంపుడు ఏరియా దీని మీద, ఈ తర్వాత ఈ ఏజెన్సీ దీని మీద కూడా చాలా వరకు మనం చేయించాం అప్పుడు. అయితే ఇప్పుడు దీనికి పరిష్కారం ఏ రకంగా జరుగుతుంది అన్నది మీ ఐడియా నాకు చెప్తే దాన్ని నేను ఫాలోఅప్ చేసుకుని చేయడానికి పరిష్కారం చేద్దాం.
ఒక్కటే సార్ ఐడియా, అంతే అండి, ఒక్కటే సార్.
ఇది వన్ టైం సెటిల్మెంట్ అంతే.
మా రైతులు అన్నదండి, పిట్టుడుపాలెన్ని ఇచ్చినటువంటి పద్దెనిమిది లక్షల చొప్పుని మా రైతులకి ఇచ్చేస్తే మేము భూములు ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. లే.